Hello friends, welcome to my channel. బంగారం కొనుగోలుదారులు, ముఖ్యంగా ఎవరైతే బంగారం కొనుగోలు చేస్తున్నారో వారందరికీ ఈరోజు ఊహించని భారీ దెబ్బ పడింది. అంతర్జాతీయ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఈ ఒక్కరోజే కొన్ని గంటల్లోనే బంగారం రేట్లు అమాంతం పడిపోతున్నాయి. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ బంగారం గోల్డ్ ధర రెండు వేల తొమ్మిది వందల రూపాయలు లాస్ట్ అరగంటలో తగ్గి ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ బంగారం గోల్డ్ ధర లక్ష యాభై ఒక్క వేల నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు పలుకుతుంది. ఇక రెండవది ఆభరణాలు చేయించుకునేటువంటి బంగారం ధర ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష నలభై వేల నుంచి, అంటే గత ఏదైతే ప్రైస్ హైక్ అయిందో లక్ష అరవై వేలకు వెళ్ళిన హైక్ అనేది దాదాపుగా ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలకు వచ్చింది. అంటే బంగారం ఉన్న పాత రేటుకు వచ్చి ఇంకా రెండు వేల రూపాయలు తగ్గి ప్రస్తుతం బంగారం ధర ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలు ఉంది. ఎవరైనా మార్కెట్కి వెళ్ళి ఆభరణాలు చేయించుకునే బంగారం తీసుకోవాలంటే లక్ష ముప్పై ఎనిమిది వేలు ఉంది. అలాగే వెండి ధర చూసుకున్న గత వారం రోజుల కిందట హైకి వెళ్ళింది కదా, ఆల్ టైమ్ హైలో ఉన్నటువంటి నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు ఉన్నటువంటి కేజీ వెండి ధర ప్రస్తుతం రెండు లక్షల ఇరవై రెండు లక్షల ఎనభై వేలకు తగ్గింది. అంటే దాదాపుగా నాలుగైదు రోజులలోనే ఒక లక్ష నలభై వేల రూపాయలు వెండి పైన తగ్గింది. ఈ మేర భారీ తగ్గుదల చూస్తున్నటువంటి బంగారం వెండి రేట్లు ఒక్కసారిగా మళ్ళీ ప్రైజ్ హైక్ అయ్యే అవకాశాలు చాలానే ఉన్నాయని కూడా అంతర్జాతీయ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి దుబాయ్ నుంచి అంతర్జాతీయంగా వచ్చినటువంటి న్యూస్ ప్రకారం చూసుకుంటే రానున్న పెళ్లిళ్ళ సీజన్ లేదా ఇతర అవసరాల వలన భారీగా మళ్ళీ రేట్లు పెరగబోతున్నాయి. కాబట్టి ఎవరైనా కొనేవారు ఉంటే మాత్రం వెంటనే సమయం చూసుకొని కొంటే మంచిదని కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. మీరు కూడా బంగారం కొనే ఉద్దేశం ఉంటే మాత్రం త్వరలోనే బంగారం తీసుకోండి. ప్రస్తుతం దుబాయ్ మార్కెట్, సింగపూర్ మార్కెట్ అలాగే ఇతర దేశాలలో భారీగా రేట్లు తగ్గుముఖం పడుతున్నాయి. పెట్టుబడిదారులు కూడా వారి యొక్క ప్రాఫిట్ ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్నారు కాబట్టి రేట్లు భారీగా తగ్గుముఖం పడుతున్నాయి. బంగారం కొనేవాళ్ళు ఉంటే మాత్రం షాపులకు వెళ్ళి వెంటనే తీసేసుకోండి.